జై భీములు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీ కాకినాడలో సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఒకటో తారీఖున విశాఖపట్నంలో భారీ ధర్నా నిర్వహించడం జరుగుతుంది బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో. దానికి సంబంధించి కరపత్ర ఆవిష్కరణ ఈరోజు కాకినాడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో చేయడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వంలో జనసేన కో జనసేన టీడీపీ కలిసి ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ఎంతో గొప్పగా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయమే మాట్లాడటం మానేసి ప్రైవేటీకరణ అడ్డుకునే ప్రక్రియే దాన్ని పక్కన పెట్టి వాళ్ళు ఉన్నారు. అయితే మేమేం చెప్తున్నామంటే, అధికారంలో లేనప్పుడు ఉద్యమం చేయటం, అధికారంలో వచ్చిన తర్వాత పక్కన కూర్చోవడం మేము గుర్తు చేస్తూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకునే ఉద్దేశంతో ఒకటో తారీఖున జరగబోయే కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీ నుంచి కూడా బహుజన ధర్నాను జయప్రదం చేయడానికి మా కాకినాడ జిల్లా నుంచి కూడా మూడు నాలుగు బస్సులుగా ఎనిమిది వందల మంది జన సమీకరణ చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణను అడ్డుకుంటాము. అదేవిధంగా స్టీల్ ప్లాంట్కి గనులను కేటాయించాలి. స్టీల్ ప్లాంట్లో విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను జై భీమ్, జై భీమ్,
బహుజనుల హక్కు, బహుజనుల హక్కు, బహుజనుల హక్కు, బహుజనుల హక్కు. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. బహుజనుల బహుజనుల హక్కు, బహుజనుల హక్కు. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. జై జై భీమ్, జై జై భీమ్.